హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 15. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. నిశాంత్ ఇంటికి వచ్చేసరికి మిత్ర వాళ్ళ బెడ్రూమ్ ముందు కింద స్పృహ లేకుండా పడిపోయి ఉంది. నిశాంత్ మిత్రని అలా చూసి ఉందా పోయిందా ఇది అనుకొని తన దగ్గరికి వెళ్ళి చూశాడు. అస్సలు కళ్ళు తెరవకుండా అలానే స్పృహ లేకుండా ఉంది. ఇప్పుడు దీన్ని నేను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్నమాట అంటూ మిత్రని రెండు చేతుల్లోకి ఎత్తుకున్నాడు. అబ్బో, వారం రోజుల నుండి ఏం తినకుండా ఉన్నా కూడా ఇంత బరువు ఉన్నావేంటే నువ్వు అనుకుంటూ తనని తీసుకెళ్ళి అతడి కారులో బ్యాక్ సీట్లో పడుకోబెట్టాడు మిత్రని. తినకుండా అలానే వందేళ్ళు గడిపేద్దాం అనుకుంటా ఎడ్డి మొహంది అనుకొని మిత్రని తిట్టుకుంటూ వాళ్ళ ఊర్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాడు మిత్రని. అక్కడికి వెళ్ళాక హాస్పిటల్ ముందు కార్ పార్క్ చేసి మళ్ళీ తనని ఎత్తుకొని హాస్పిటల్ లోపలికి తీసుకెళ్ళాడు. తనని రూమ్లో బెడ్పై పడుకోబెట్టడంతో ఆమెకి నిశాంత్ ఆల్రెడీ ముందే తెలిసి ఉండడంతో ఎవరు నిశాంత్ తను, ఏమైంది అని అడిగింది డాక్టర్. హలో డాక్టర్, తను నా వైఫ్. నేను ఇంటికి వచ్చేసరికి స్పృహ లేకుండా పడిపోయింది. ఒకసారి చూడరా తనని అని అన్నాడు నిశాంత్. ఓ కంగ్రాచులేషన్స్ నిశాంత్, నీకు మ్యారేజ్ అయింది అన్నట్టు నాకు తెలియదు అని ఇప్పుడే కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి, అయినా ఎన్ని రోజులు అవుతుంది మీకు పెళ్లి జరిగి అని అడిగింది డాక్టర్ నవ్వుతూ. ఓ డాక్టర్ గారు, మీరు అనుకుంది ఏమీ లేదు అక్కడ. మాకు పెళ్లి జరిగి జస్ట్ 20 డేస్ అవుతుందంతే. అది వారం రోజుల నుండి ఏం తినకుండా నిరాహార దీక్ష చేస్తుంది, అందుకే పడిపోయినట్టుంది, చూడండి ఒకసారి అన్నాడు. అవునా, 1 వీక్ నుండి ఏం తినట్లేదా, ఎందుకు అని అడిగింది డాక్టర్ ఆశ్చర్యంగా. అది అంతేలే, ఓ మెంటల్ కేస్. మీరైతే ఫస్ట్ దానికో ఇంజెక్షన్స్నో టాబ్లెట్నో వేసి దాన్ని స్పృహలోకి తెప్పించండి అని నిశాంత్ బయటకి వెళ్ళిపోయాడు. ఓ గాడ్ అనుకొని డాక్టర్ మిత్రని చూడ్డం మొదలుపెట్టింది. మిత్ర బాగా నీరసంగా ఉండడంతో ముందు తనకి సెలైన్స్ పెట్టి ఇంజెక్షన్స్ వేసింది. ఈవినింగ్ నుండి నైట్ వరకు సెలైన్స్ పెట్టడంతో కాస్త ఓపిక వచ్చి రాత్రి 9 గంటలకి అలా మెలకువ వస్తుంది మిత్రకి. మెల్లిగా కళ్ళు తెరిచి తను ఎక్కడ ఉందో అని చుట్టూ చూస్తూ ఉంటుంది. ఆ పరిసరాలన్నీ చూడంగానే అది హాస్పిటల్ అని అర్థమైపోయింది మిత్రకి.
ఆమె బెడ్కి కాస్త దూరంలో చైర్లో కూర్చొని ఫోన్లో ఏదో చూస్తూ ఉన్నాడు నిశాంత్. మిత్ర కాస్త కదిలినట్టు అనిపించడంతో ఫోన్ నుండి తలెత్తి ఆమె వైపు చూశాడు. మిత్ర కూడా అతడి వైపే చూస్తూ ఉండడంతో హో లేచావా? ఎలా ఉందేంటి ఒళ్ళు? ఇప్పుడు సమ్మగా ఉందా? అన్నాడు నిశాంత్. మిత్ర అలానే చూస్తూ ఉంటే ఎహే నువ్వెలా అయినా చావు నాకెందుకు గానీ నాకు ఇదేంటి అంటున్నా. నిన్ను హాస్పిటల్కి ఎత్తుకొని తిప్పడం అటు ఇటు ఏ నీకులా నేను ఏ పని పాట లేకుండా ఉన్నాను అనుకుంటున్నావా? నాకంత సరదా ఏం లేదమ్మా నిన్ను ఎత్తుకొని తిప్పడం. కాబట్టి ఇలాంటిది ఏదైనా ఉంటే నీ అమ్మ బాబుకి ఫోన్ చేసి చెప్పుకో. అర్థమైందా? వాళ్ళే వచ్చి నిన్ను హాస్పిటల్ చుట్టూరా తిప్పుతూ ఉంటారు. నాకు మాత్రం ఇంకోసారి ఇలాంటి పనులు పెట్టకు. అసలే ఈ నైట్ అంతా కూడా ఇక్కడే ఉండాలట. నాకు ఇదో టార్చర్ మళ్ళీ బోనస్గా అనుకుంటూ అతడి కోసం తీసుకొచ్చుకున్న లంచ్ బాక్స్ తీసి మిత్ర ముందే తింటున్నాడు. అది చూసి మిత్రకు దుఃఖం పొంగుకు వచ్చింది. అరే కనీసం ఎలా ఉన్నా ఏంటి అని కూడా అడగడా? ఇంకా టార్చర్ అంటాడా నన్ను హాస్పిటల్కి తీసుకురావడం? ఎంత పొగరు వీడికి అని నిశాంత్ తింటూ ఉంటే అతన్ని అలానే చూస్తూ ఉంది. ఏంటే ఆ బాతు గుడ్లేసుకొని అలా చూస్తున్నావ్? దిష్టి తగులుతుంది. నీ చూపు తిప్పు అని పుష్టిగా తింటూ ఉన్నాడు. మిత్ర నిశాంత్ తినే వరకు అలానే చూస్తూ ఉంది. నిశాంత్ తన ఫుడ్ మొత్తం కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి చైర్లో కూర్చొని ఇప్పుడు ఈ రాత్రంతా కూడా నేను ఇలాగే ఉండాలా అనుకుంటూ ఉన్నాడు. మిత్ర ఇక ఎంత ఆపుకుందాం అనుకున్నా ఆమెకి ఏడుపు ఆగట్లేదు. అలాగే ఏడుస్తూ నువ్వు అసలు మనిషివేనా? కనీసం నీ పెళ్ళాం ఇలా హాస్పిటల్ బెడ్ పైన ఉంది అన్న కనికరం కూడా లేదా నీకు? నీ పాటికి నువ్వు ఒక్కడివే తింటున్నావు. కనీసం వారం రోజుల నుండి నేనేం ముట్టుకోకపోతే తిన్నావా అని అడగవా? అలాంటి వాడివి ఎందుకు చేసుకున్నావు నన్ను పెళ్ళి? ఇంట్లో మనిషి చచ్చిందా బతికిందా అన్నది కూడా నీకు అనవసరమా అని అరుస్తుంది ఏడుస్తూ. హలో హలో హోల్డ్ డౌన్, కాస్త ఆపు ఆ వాయిస్ని. ఏంటే పెళ్ళానివా? నువ్వు ఏ యాంగిల్లో నాకు పెళ్ళానివే? నువ్వు మన పెళ్ళైన 20 రోజుల్లో ఏనాడైనా నన్ను నీ భర్తగా అనుకున్నావా? భర్తగా కాదు కనీసం నన్ను మనిషిలా అయినా చూస్తున్నావా? నీ కంటికి ఎలా కనబడుతున్నానే నేను? నాతో అవసరం లేదు అంటూనే నా ఇంట్లోనే పడి ఉన్నావు కదా! మరి అదేంటే నేనేం చెప్పినా చేయను అన్నావు కదా! మరి నీ గురించి నేనెలా పట్టించుకుంటాను? అసలు నువ్వేమవుతావు నాకని నేను పట్టించుకోవాలి నీ గురించి? అంటే నీకో న్యాయం నాకో న్యాయమా? నువ్వెలా ఉన్నావో కూడా నేను కూడా అలానే ఉన్నాను. నువ్వు చక్కగా నా భార్యలా ఉండి, ఒక భర్తకు భార్యలా తను ఏమేమి చేయాలో అన్నీ చేస్తే నేనెందుకు నిన్ను పట్టించుకోకుండా ఉంటానే?
నీకలా ఉండడం నచ్చదన్నావు, వదిలేశాను. నీకు ఇష్టం వచ్చినట్టున్నావు. ఇంకేం చేయాలి? ఏదైనా చెప్తే రాదంటున్నావు తప్ప ట్రై చేస్తేనే వస్తుందన్న ఆలోచన కూడా నీకు ఉందా కనీసం? ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్‌ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.